హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పద్దెనిమిది రకాల kitchen tips అండి. ఆ పద్దెనిమిది రకాల kitchen tips ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఉల్లిగడ్డని ఇలా పప్పులే కానీ కూరలేకి వేసిన తర్వాత ఇలా కొద్దిగా మిగిలిపోయి ఉంటుంది కదా. ఇప్పుడైతే ధర తక్కువగానే ఉన్నాయి. ధర ఎక్కువగా ఉన్నప్పుడు మనం దీన్ని పడేయాలంటే పడేయలేము, అలా అని మనము పాడైపోయిందాన్ని వాడుకోలేము కూడా. అలాంటప్పుడు ఈ మిగిలిపోయిన దాన్ని పడేయకుండా స్మెల్ రాకుండా ఉండాలంటే కొద్దిగా వంట నూనె, మనం ఏ ఆయిల్ అయితే వాడతామో వంటకు ఆయిల్ కొద్దిగా అప్లై చేసి ఇలా ఒక చిన్న బాక్స్లో పెట్టేసి కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మరుసటి రోజు వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు, చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ మరుసటి రోజు కూరలేకి వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే పూలు తెచ్చుకుంటాం కదా. పూలు తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ధర ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు మూర యాభై, వంద అలా కూడా ఉంటుంటాయి పండగలప్పుడైతే. అలాంటప్పుడు మనము ఇంకా మనము తక్కువ ధర ఉన్నప్పుడు తెచ్చుకొని మనం పండగ వరకైనా లేదంటే పెళ్ళిళ్ళు అలా ఉన్నప్పుడు ముందుగానే ఎక్కువ తెచ్చిపెట్టుకొని ఈ విధంగా కనుక పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు పాడవు, ఫ్రెష్గా ఉంటాయి. ధర తక్కువగా ఉన్నప్పుడు ఇలా ఈ విధంగా తెచ్చుకొని ఎక్కువగా ఇలా ఒక కవర్లో వేసేసేయండి. కవర్లో వేసిన తర్వాత చూడండి, ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి వేయండి. అంటే ఇలా తుంచేసి చిన్న చిన్న పీసెస్గా వేసినామంటే ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అంతా పీల్చుకుంటుంది అనమాట. అందుకని తడి పీల్చుకోవడం వల్ల పువ్వులు అనేది మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో అలానే పెట్టేస్తే ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలా డబ్బాలో కనుక పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా థర్డ్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి హ్యాండ్ కర్చీఫ్లు కానీ లేదంటే చీరల పైన కానీ ఒక్కొక్కసారి ఆయిల్ అనేది పడిపోతుంది అనమాట. వంట చేసేటప్పుడు కానీ ఏదైనా పొరపాటున కూడా ఒక్కొక్కసారి పడిపోతుంది. చూడైతే నేను ఆయిల్ అయితే ఎక్కువగా వేసి చూపిస్తున్నాను. ఇలా పడిపోయినప్పుడు మనము ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో ముగ్గు వేసే చాక్ పీస్ ఉంటుంది కదా, చాక్ పీస్ తోటి ఇలా కనుక మనం చీర పైన కానీ, నేనైతే మీకు చిన్న హ్యాండ్ కర్చీఫ్ మీద అయితే వేసి చూపిస్తున్నాను. మనకు చీర పైన పడినా కూడా ఈ విధంగా మనము ఇలా కనుక కొద్దిగా చాక్ పీస్ తీసుకొని రుద్దేసినాం అనుకోండి, ఈ ఆయిల్ అంతా చాక్ పీస్ అంతా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువ కష్టపడకుండా ప్రతిసారి సబ్బు సర్ఫ్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చేయొచ్చు అనమాట. లేదు అంటే గోధుమ పిండి కానీ లేదంటే ముగ్గు వేసే పిండి ఉంటుంది కదా, ఆ ముగ్గు వేసే పిండిని కూడా ఇలా కొద్దిగా వేసేసి ఇలా అన్నామనుకోండి, పిండి మొత్తం ఆ ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఇంకా ఆయిల్ తడి అనేది అక్కడ ఉండదు. తర్వాత మనము ఒకసారి రెండుసార్లు కట్టుకున్న తర్వాత కొద్దిగా సోప్ తోటి వాష్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ప్లాస్టర్ వాడుతూ ఉంటాం కదా, దీన్ని ఎక్కడ ఉందో స్టార్టింగ్ పాయింట్ అసలు కనుక్కోవాలంటే చాలా టైం పడుతుంది. ఎంత వెతికినా దొరకదనమాట. ఎందుకంటే దాంట్లోనే కలిసిపోయి ఉంటుంది. అలాంటప్పుడు వెతకాలంటే చాలా టైం వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనము ఎంతవరకు అయితే తీసుకుంటామో అంతవరకు తీసుకున్న తర్వాత ఇదైతే వాడేసుకుంటాము. ఇంకా కట్ చేసిన దగ్గర అలానే వదిలేయకుండా ఇలా దాన్ని కొద్దిగా మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ కొద్దిగా ఇలా రివర్స్ ఇలా రివర్స్ తిప్పేసి కనుక పెట్టేసినామనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులకు మళ్ళీ దాన్ని తీసినా కూడా దాంట్లో కలిసిపోకుండా ఇలా ఉంటుంది. మనం తీసుకోవాలన్నప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. మళ్ళీ దాన్ని ఇలానే చివర్లో పెట్టేసి పెట్టినామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఫిఫ్త్ టిప్పు చూడండి, మనమైతే ఎగ్స్ వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎగ్స్ అనేది త్వరగా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. మనము అవి తెలియకుండా అలానే ఎగ్ బాయిల్ చేస్తే మనం అస్సలు కనుక్కోలేము అనమాట, లోపల పాడైపోయిందా లేదా అనేది. అలాంటప్పుడు మనం ఎగ్ బాయిల్ చేసేటప్పుడు ఈ విధంగా మనం టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్లో కానీ ఒక గిన్నెలో కానీ వాటర్ తీసుకోండి, దాంట్లో ఈ ఎగ్ని అయితే వేయండి. ఎగ్ ఇలా మునిగి కిందికి వచ్చిందంటే అది ఎగ్ ఫ్రెష్గా ఉంది, పాడవలేదని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ పైన తేలుతూ ఉండింది అనుకోండి, అది పాడైపోయింది, ఇంకా అది వాడకూడదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇంట్లో వంట చేసేటప్పుడు ఆనియన్స్ ఇలా అన్ని వెజిటబుల్స్ కానీ వెల్లుల్లిపాయలు కానీ కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా లేదంటే ఫ్రెండ్స్ వచ్చినా మనము నీళ్ళు ఇవ్వాలన్నా టీ ఇవ్వాలన్నా మనము ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఆ స్మెల్ అంతా చేతులకు ఉండిపోతుంది. మనం దాన్ని సోప్తో కడిగినా కూడా అంత స్మెల్ పూర్తిగా అయితే పోదన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. కొద్దిగా టీ పొడిని మనం ఏ టీ పొడి వాడితే ఆ టీ పొడిని అయితే కొద్దిగా చేతిలో వేసుకొని ఇలా కొద్దిగా రబ్ చేసినట్టుగా అనండి. అన్న తర్వాత ఇంకా వాటర్తో కడిగేసినామంటే అసలు ఆ ఆనియన్ స్మెల్ అనేది ఉండనే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పాలు అనేది స్టవ్ పైన పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. ఒక్కొక్కసారి పాలు అనేది ఈ విధంగా పొంగిపోతూ ఉంటాయన్నమాట. మనం పాలు పొంగిపోయిన ప్రతిసారి స్టవ్ మొత్తం క్లీన్ చేయాలంటే మొత్తం సింక్ సింక్ దగ్గర నుంచి అంటే స్టవ్ బండ దగ్గర నుంచి సింక్ దగ్గరికి వాటర్ వేసి క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా కష్టపడకుండా లేదు అంటే ఇలా టిష్యూ పేపర్ పెట్టుకొని తూడ్చేసినామంటే ఈజీగా అయిపోతుంది. కానీ టిష్యూ పేపర్ అంతా వేస్ట్ అయిపోతుంది ప్రతిసారి క్లీన్ చేయాలంటే. అలాగే ఇలా స్టవ్ కింద కూడా ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకున్నాం అనుకోండి, పాలు ఉలికిపోయినా కూడా స్టవ్ పైన ఉలిగినట్టువైతే ఇలా టిష్యూ పేపర్తో తుడుచుకోవచ్చు. కిందివైతే ప్లేట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. టిష్యూ పేపర్ కూడా ప్రతిసారి వేస్ట్ కాకుండా ఈ విధంగా మనకి రెండు సైడ్ల డస్టర్ మాదిరి స్క్రబ్బర్ మాదిరి ఉంటుంది కదండి, దాన్ని కనుక ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి స్టవ్ క్లీన్ చేసుకోవడానికి ఇంకా మనకి స్టవ్ గలీజ్ అయిన ప్రతిసారి మనము ప్రతిసారి స్టవ్ మొత్తం క్లీన్ చేయకుండా ఎక్కడైతే ఉలికిపోయినాయో సాంబార్ కానీ రసం కానీ పప్పులు పప్పు కానీ ఏదైనా చేసేటప్పుడు ఇలా ఉలికిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా నీట్గా తూడ్చేసి ఒకసారి దీన్ని మళ్ళీ సింక్ కింద ఇలా కడిగేసి మళ్ళీ తూడ్చేసినామనుకోండి, స్టవ్ బండ స్టవ్ అంతా తూడ్చాల్సిన పని లేకుండా మనకి ఎక్కడైతే పాడైపోయి అంటే ఉలికిపోయినాయో అక్కడ మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. టైం అనేది సేవ్ అవుతుంది, టిష్యూ పేపర్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే సిలిండరు మనం ఎప్పుడు బుక్ చేసామనేది మనకు తెలియదు. మనం పెట్టిన తర్వాత మనము ఇంకా ఉంటుందిలే సిలిండర్ గ్యాస్ అనేది ఇంకా ఉంటుందిలే అని అనుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి పొరపాటున మనకు తెలియకుండానే మనం బుక్ చేయడం మర్చిపోతుంటాము, అయిపోతుంది అనమాట. అయిపోయినప్పుడు మనకి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, లేదు అంటే మనకు కూడా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, అలా కాకుండా మనం సిలిండర్ ఎప్పుడైతే పెట్టేసామో అప్పుడే మనం దానిపైన కనుక డేట్ రాసి పెట్టినామనుకోండి, మనకి ఆ డేట్ చూసినప్పుడు ఇంకా అయిపోవడానికి వచ్చింది, ముందుగానే బుక్ చేసుకోవాలని తెలిసిపోతుంది. కాబట్టి మనం ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టవ్ పైన కుక్కర్ కానీ రైస్ కానీ అంటే పప్పుకు పెట్టినా అన్నానికి పెట్టినా లేదంటే ఏదైనా కర్రీస్ చేసేటప్పుడు కానీ ఇలా మంట అనేది పెద్దగా పెట్టి వండుతూ ఉంటాం. అంటే తొందర తొందరగా కావాలి, ఫాస్ట్గా కావాలనేసి. అలా చేయడం వల్ల అది ఫాస్ట్గా కావడం కంటే గ్యాస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. అలా సపరేట్గా మంట పక్కకు వచ్చేది ఏమీ తొందరగా వంట కావడానికి ఏమీ సహాయపడదు. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే ఫ్లేమ్ను మనకి కింద గిన్నె ఎంత ఉందో అంతవరకే పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కువగా పెట్టి వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా కరెక్ట్గా పెట్టి లేదంటే సిమ్లో పెట్టి వంట చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలా కొత్త సిలిండరు వాడేటప్పుడు దానికి సీల్ చేసి ఉంటుంది కదా, దాన్ని తీసిన తర్వాత ఈ పైన క్యాప్ తీయాలంటే చాలా మంది ఇబ్బంది అయితే పడుతూ ఉంటారన్నమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే మరీ ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకోండి. అక్కడ ఈ థ్రెడ్ దగ్గర చిన్న కడ్డీ మాదిరి ఉంటుందండి, దాంట్లో కనుక ఇలా స్పూన్ పెట్టేసి ఇలా అన్నామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడకుండా. ఒక్కొక్కసారి థ్రెడ్ కూడా తెగిపోయిందంటే ఇంకా అసలు తీయాలంటే చాలా కష్టం అనమాట. అలా కాకుండా ఈ విధంగా స్పూన్ పెట్టి తీసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే ఎవ్వరి సహాయం లేకుండా మనం సిలిండర్ కొండే క్యాప్ని అయితే తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బియ్యం అనేది మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఇలా చుట్టి పెట్టిపోతూ ఉంటాం కదా. ఇలా చుట్టినప్పుడు ఇది ఓపెన్గా ఉండడం వల్ల ఒక్కొక్కసారి తడి చేరిన పురుగు పడుతూ ఉంటాయి, లేదు అంటే ఉండలుండలు కడుతూ ఉంటాయి, లేదు అంటే పురుగులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ పోతూ ఉంటాయి అన్నమాట సంచిలోకి. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఫస్ట్ బియ్యం సంచిని అయితే ఇలా తిప్పేసేయండి. తర్వాత దానికి గాజునైతే వేయండి. ఇలా గాజును వేయడం వల్ల ఇంకా ఇది అసలు ఓపెన్ కాదనమాట. మనకి లోపల గాలి అనేది ఎక్కువగా పోదు, అలాగే పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏవి పోకుండా చాలా టైట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కనుక మనం వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం వచ్చేంత వరకు అలానే ఉంటుంది. మనకి మళ్ళీ కావాలన్నప్పుడు దాన్ని ఈజీగా ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. తీసేసుకొని మనకు కావాలన్నప్పుడు వాడుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకున్నప్పుడు టీ పొడిని అయితే డబ్బాలు అయితే పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనకి ఇంకా మనం ప్యాకెట్ ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఈ డబ్బాకైతే ఫుల్గా అవుతుంది అనమాట. మనము పోసి పెట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే మనమైతే టీ పొడిని అయితే పోసుకుంటాం, కానీ దానికి మనం వాడే స్పూన్ ఉంటుంది కదండి, అది మనకి కరెక్ట్ కొలత మాదిరి ఉంటుంది అనమాట. అంటే మనకి రెండు కప్పులకు ఎంత టీ పొడి వేసుకోవాలి, నాలుగు కప్పులకు ఎంత టీ పొడి వేసుకోవాలి అనేది మనకి తెలిసిపోయి ఉంటుంది. ఇది మనం సపరేట్గా ఎక్కడైనా పెట్టేసినాం అనుకోండి, ఇది మళ్ళీ మనం వెతకాల్సి వస్తుంది, అలాగని దీంట్లో సరిపోదు. అలాంటప్పుడు ఇలా తిప్పించి రివర్స్ చేసి ఆ టీ పొడిలో అయితే పెట్టి చూడండి, మనకి ఇంకా మూత కూడా సరిపోతుంది. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు టీ పొడి వాడిన తర్వాత ఇంకా టీ పొడి కొద్దిగా తగ్గిపోతుంది కాబట్టి డబ్బాలో మళ్ళీ నార్మల్గా అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా చాలా అందరికీ ఉపయోగపడుతుంది అనమాట, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం టీ పొడి అయితే టీ పొడి డబ్బాలో పోసి పెట్టుకున్న తర్వాత ఇంకా ఈ ప్యాకెట్ని అయితే ఎందుకని పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల చాలా ఉపయోగము ఏంటి అంటే, ఫస్ట్ అయితే దీంట్లో ఎక్స్ట్రా ఉండే కవర్ని అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇలా బ్యాక్ సైడ్కి అయితే తిప్పండి. తిప్పిన తర్వాత దానికి ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైతే ఇలా అతికించండి వెనకాల, అంటే బ్యాక్ సైడ్ వెనకాల ఇలా అతికించిన తర్వాత ఇప్పుడు ఆ పైన ఉండే స్టిక్కర్ని తీసేసి మనకి కిచెన్లో అంటే స్టవ్ పక్కన ఇలా అంటించేసుకున్నాం అనుకోండి, మనము ఈజీగా మన పనులు అయితే త్వరగా చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటారా, మనము స్టవ్ దగ్గర వాడే సిజర్స్, తర్వాత లైటర్స్, చాకులు ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ మనం ఎక్కడంటే అక్కడ పెట్టినామంటే మనకు కావాల్సినప్పుడు ఎక్కువగా వెతుక్కుంటూ ఉంటాము. అలా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చాకు కావాలంటే చాకు తీసుకోవచ్చు, లైటర్ కావాలంటే లైటర్ తీసుకోవచ్చు, ఏది కావాలంటే అది తీసుకొని మన పనులను అయితే ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. వేస్ట్గా పడేసే డబ్బాలను కూడా ఈ విధంగా తిరిగి అయితే రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కొత్త సిలిండర్ వాడేటప్పుడు ఇలా తీసుకొని పోతూ ఉంటాం మనం, అంటే ఇలా లాక్కొని పోతూ ఉంటాము. ఇలా లాక్కొని పోయేటప్పుడు చూడండి, ఇదంతా గీతలు గీతలు మాత్రం పడుతుంది. అలాగే మంచి టైల్స్ కానీ గ్రానైట్ బండలు ఉన్నప్పుడు కానీ ఇలా పడిందంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చాలా బాధేస్తుంది. అలా పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం సిలిండర్ లాక్కొని వెళ్ళేటప్పుడు దాని కింద ఒక డోర్ మ్యాట్ని అయితే వేసి చూడండి. ఈ విధంగా డోర్ మ్యాట్ని వేసి కనుక లాక్కొని పోయినామనుకోండి, చాలా ఈజీగా ఫాస్ట్గా లాక్కొని వెళ్ళొచ్చు. అలాగే ఎక్కడ చిన్న గీత కూడా పడదనమాట.
చాలా ఈజీగా అయితే మనకు ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా సిలిండర్ పెట్టినప్పుడు సిలిండర్ కింద అంతా మొత్తం దాన్ని అంటే చిలుము అనేది పట్టేసి ఆ చుట్టూరా సిలిండర్కి కింద చుట్టూరా మొత్తం నల్లగా అయిపోతుంది అనమాట. అంటే కింద బండలు అనేది ఆ చిలుము వల్ల నల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా కింద మనం కొత్త సిలిండర్ పెట్టేటప్పుడే కొద్దిగా వ్యాజ్లిన్ ఇలా అయితే అప్లై చేయండి. ఇలా అప్లై చేసి మనం సిలిండర్ ఎక్కడైతే పెట్టేసి పెట్టుకుంటామో అక్కడ కనుక పెట్టేసినామనుకోండి, అసలు తుప్పు మరకలు కానీ సిలిండర్ అక్కడే పెట్టేసి ఉండే మరకలు కానీ ఏమీ పట్టవన్నమాట. ఎందుకంటే వ్యాజ్లిన్ పూసినాం కాబట్టి అసలు చిలుము అనేది పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, రకరకాలుగా మన శారీస్ కానీ డ్రెస్సులు కానీ మ్యాచ్ అయ్యేటట్టుగా మనం వాడుతూ ఉంటాము. అలా వాడేటప్పుడు మనము వాటిని ఇలా ఒక పౌచ్లో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో కానీ ఇలా వేసుకొని, లేదంటే ఇలా పౌచ్లో వేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటూ ఉంటాము. ఇవి పొరపాటున మనం ఒకటి తీయడానికి ఏదైనా పడిపోయినా కూడా ఇంకా ఇంకొకటి అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉంటాయి. అలా మిస్ అయినప్పుడు ఇంకొకటి అయితే ఎందుకు పనికిరాదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి పాతవి బటన్స్ ఉన్నా లేదంటే కొత్తవి బటన్స్ ఉన్నా ఒక నాలుగైదు మీ పర్సులు అయితే వేసేసుకోండి. వేసేసుకుంటే దీంట్లో చూడండి, మనమైతే ఏ కమ్మలు అయితే అంటే మనం వెళ్ళేటప్పుడు మనకు మ్యాచింగ్ కోసం తీసుకెళ్తుంటాం కదా, దానిలో ఏవైతే తీసుకొని వెళ్తున్నామో దానిలోనైతే ఇలా ఆ గుం అది ఉంది కదండి గుండి బటన్, ఆ బటన్ కనుక ఇలా పెట్టేసినామనుకోండి ఇంకా ఎక్కడ పోవన్నమాట. పోతే రెండు పోతాయి, లేదంటే ఎక్కడ ఉన్నా మనకి ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రెగ్యులేటర్ కొత్తది సిలిండర్కు పెట్టేటప్పుడు రెగ్యులేటర్ని ఫస్ట్ అయితే ఇలా ఆఫ్ చేయాలన్నమాట. ఆఫ్ చేసిన తర్వాతనే పెట్టాలి. ఆన్ చేస్తే అస్సలు పట్టదు, దానికి సరిపోదన్నమాట. ఆఫ్ చేసిన తర్వాత ఇలా రెగ్యులేటర్ని పెట్టేటప్పుడు మనకి అది గట్టిగా ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఇలా లాగేసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. అలాంటప్పుడు లూజ్గా ఉందని. తర్వాత మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసి పెట్టేసిన తర్వాత ఈ పైన దీన్ని పట్టుకొని మనం ఇలా ఎత్తి చూసినామనుకోండి రెగ్యులేటర్ని పట్టుకు పట్టుకొని అప్పుడు అది లేసినా కూడా అది ఊడిపోలేదు అంటే అది గట్టిగా అతుక్కొని పోయింది, ఇంకా ఏం ప్రాబ్లం లేదని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకని మనం సిలిండర్ పెట్టిన ప్రతిసారి దాన్ని పైకెత్తి చూడాలన్నమాట. అప్పుడు మనకు అది కరెక్ట్గా సెట్ అయినట్టు తెలుసుకో తెలిసిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి బర్నర్కి పక్కన ఇలా సైడ్లకు అయితే మంట వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు దాన్ని మనం గ్యాస్లను పిలిచి రిపేర్ చేపిస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమే ఈజీగా మనమే నీట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఏం లేదండి, ఒక టిష్యూ ఒక టిష్యూ పేపర్ పైన ఆయిల్ అయితే వేయండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ని ఈ టిష్యూ పేపర్ పైన వేసినాం కదండి, ఈ ఆయిల్ని తీసుకొచ్చి ఈ బర్నర్ పైన ఇలా బాగా రుద్దండి. కొద్దిగా బాగా ప్రెస్ చేసినట్టుగా ఇలా ఆయిల్ అంతా దానికి అప్లై చేసినట్టుగా కొద్దిగా అలా ఒత్తుకుంటూ దానికి మొత్తం ఆయిల్ అయితే అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఆ హోల్స్ ఏదైనా బ్లాక్ అయిపోయి ఉంటే మాత్రం ఓపెన్ అవుతాయి అన్నమాట. అప్పుడు గ్యాస్ మంట అనేది పక్కకు రాకుండా ఉంటుంది. అలాగే చిలుం పట్టకుండా, తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఆయిల్ వేసి తుడుస్తుంటే ఎంత తుప్పు పట్టిన మరకలు వస్తున్నాయో. అందుకోసం అనేసి మనము మంత్లీ వన్ టైం అయినా ఖచ్చితంగా ఇలా కొద్దిగా ఆయిల్ని వేసుకొని కనుక నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ బర్నర్స్ కూడా చాలా స్మూత్గా ఉంటాయి. గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా పక్కకు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే మ్యాగీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మ్యాగీని సింపుల్గా కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా లేదంటే బ్యాచిలర్స్ అయినా ఈ విధంగా అయితే ఈజీగా చేసుకోండి. మనం రెండు మ్యాగీలను తీసుకున్నాం అనుకోండి, అంటే రెండు చుట్టల్ని తీసుకున్నాం అనుకోండి, కొద్దిగా పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఆనియన్స్ని అయితే కట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత టమాటా ముక్కలు వేసేసేయండి. వేసేసి బాగా కొద్దిసేపు కలపండి. అంటే కలర్ అనేది చేంజ్ కావాలన్నమాట. ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ఒక చుట్ట తీసుకున్నాం అనుకోండి, దానికి ఒక గ్లాస్ అనేది వాటర్ పోసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఈ వాటర్ అంతా ఉడికేటట్టు ఉడకబెట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాతనే కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఈ విధంగా బాగా ఉడికొస్తుంది కదండి, అదేనండి పొంగు వస్తుంది కదా, అప్పుడు వరకు ఉడకనిచ్చి తర్వాత దాంట్లో మ్యాగీ మసాలా ఉంటుంది కదా, ఆ మ్యాగీ మసాలా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇంకా మ్యాగీ ఉండే చుట్టలు అయితే వేసేసుకోండి. వేసేసుకొని కొద్దిసేపు అలానే పెట్టేసి మళ్ళీ తిప్పి చేసేయండి. ఈ విధంగా తిప్పి చేసినామనుకోండి ఇంకా బాగా ఉడికిపోతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అంత దగ్గరికి అయ్యే కొద్దీ బాగా తిక్కుగా అయిపోతుంది అనమాట. చూడండి, బాగా ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే అంతేనండి, వేడి వేడిగా టేస్టీగా ఉండే మ్యాగీ అయితే రెడీ అయిపోయినట్టు. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching అండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.